ఉద్యోగులంతా లబోదిబోం అంటున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వస్తే కనుక తమకి చాలా హ్యాపీగా ఉంటుందని అనుకున్నారు. కూటమి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో చాలా ఇబ్బందులు పడ్డాం, వర్క్ పెరిగిపోయింది, ఒత్తిడి పెరిగిపోయింది మాకు, కూటమి ప్రభుత్వం వస్తే చాలా రిలీఫ్ అయిపోద్ది, చాలా రిలాక్స్ అయిపోతుంది అనుకున్నారు. కానీ సీన్ రివర్స్ అయింది. ఒక పక్క టీచర్లు రోడ్డెక్కుతున్నారు, కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు సంబంధించి వెనక్కి తీసుకోవాలంటున్నారు. ఒక పక్క పంచాయతీ ఉద్యోగులు కూడా వాళ్ళకు వస్తున్న పని ఒత్తిడితో తెగ ఇబ్బందులు పడిపోతున్నారట. ఈ P4 కార్యక్రమం వచ్చిన తర్వాత పంచాయతీకి సంబంధించి ఆ సెక్రటరీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఈ మార్గదర్శులను మీరే చూడాలి అంటూ ఒక బాధ్యత పెట్టడం, ఒక్కో పంచాయతీ కార్యదర్శి మినిమం ఒక ఇద్దరు మార్గదర్శులైనా చూడాలి, వాళ్ళ ద్వారా బంగారు కుటుంబాలను తయారు చేయాలి అంటే ఇదంతా ఒక అనవసరమైన ఒత్తిడి. అలాగే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒక వాలంటీర్ వ్యవస్థ, ఒక సచివాలయ వ్యవస్థ అనే ఉండేవి. ఇప్పుడు కూడా సచివాలయ వ్యవస్థ ఉంది, వాలంటీర్ వ్యవస్థ లేదు. కానీ ఆ సచివాలయ వ్యవస్థలో ఆ ఉద్యోగులకు ఉండే పనులన్నీ కంప్లీట్గా మారిపోయినాయి, వాళ్ళ విధులు విధానాలన్నీ కూడా మారిపోయినాయి. దాంతో ఒక రకంగా చాలామంది రేషనలైజేషన్ పేరుతో వాళ్ళందరినీ మార్చేశారు, వివిధ శాఖలకు పంపించేశారు. అదనంగా దాదాపు 16,000 మంది పైగా ఉన్నారని చెప్పి లెక్క తేల్చారు. వాళ్ళందరినీ వేరే శాఖలకు పంపించేశారు, ఉద్యోగులు కూడా తగ్గించేశారు, అంత అవసరం లేదు అన్నారు. ఆ బాధ్యతలన్నీ పంచాయతీ ఆఫీసుల మీద పడ్డాయి. దాంతో కూటమి ప్రభుత్వం వస్తే, బాబు గారి పరిపాలన వస్తే మాకు ఇంత ఒత్తిడి ఉండదు, పని భారం ఉండదు అని అనుకున్నారు. పని భారం ఎవరు తగ్గించినట్టు, ఇప్పుడు పని భారం ఎవరు పెంచినట్టు? కొన్ని వ్యవస్థలు ఉండడం వల్ల వీళ్ళ వరకు వాళ్ళు చేసుకున్నారు. ఇంతకుముందు పింఛన్లు కావాలంటే పంచాయతీ ఆఫీస్కి వచ్చి తీసుకోవాల్సి వచ్చేది, ఇప్పుడు సచివాలయంకి వెళ్ళి తీసుకుంటున్నారు Jagan హయాంలో. అంటే పంచాయతీ ఆఫీసుల్లో ఉన్న వాళ్ళకి భారం తగ్గినట్టే పెరిగినట్టే అప్పుడు. కానీ మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. దానికి తోడు అదనపు భారాలు, అదనపు పనులు. అందుకే ఇప్పుడు లబోదిబోం అంటున్నారట, మింగాలేక కక్కాలేని పరిస్థితి. అప్పుడు మాత్రం ప్రభుత్వ ఉద్యోగులందరూ తీవ్ర వ్యతిరేకత తీసుకొచ్చి Jagan ప్రభుత్వాన్ని గద్దె దించే సత్తా మాకే ఉంది అంటూ అప్పుడు జబ్బలు జరిచారు, తొడలు కొట్టారు. ఇప్పుడు మళ్ళీ ఏమైందంటే సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. కాకపోతే ఫైనల్గా అర్థమవుతుంది ఒకటే అధికారులకి, ఎవరు అధికారంలో ఉన్నా తమ పని అయితే తప్పదు. అదే నేపథ్యంలో భారాలు ఒత్తిళ్ళు అనేవి పెరుగుతాయి తప్ప తగ్గవు. ఆలస్యంగా గమనించారు. కాకపోతే ఇది ఉద్యోగుల వ్యతిరేకత అనేది రేపొద్దున కూటమి ప్రభుత్వం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది అయితే వేచి చూడాల్సిన అంశం.